ప్రకాశం జిల్లా పేర్నమిట్టలో సంక్రాంతి రోజున ఓ కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. హనీష్ పన్నెండు సంవత్సరాల బాలుడు ఇంటి మేడ మీద గాలిపటం ఎగరవేస్తుండగా గాలిపటం తెగి విద్యుత్ తీగల మీద పడగా దాన్ని తీసే క్రమంలో విద్యుత్ షాక్ గురై తన కుడి చేతిని పోగొట్టుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న బాపట్ల జిల్లా చీరాల మేఘన మెడికల్స్ అధినేత మద్దాల హేమంత్ కుమార్, పార్ట్నర్స్ మరియు స్నేహితులు కలిసి చీరాల అనిత హాస్పిటల్లో చికిత్స పొందుతున్న హనీష్ను కుటుంబ సభ్యులను పరామర్శించి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు.
అనీష్ అని మన ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, పన్నెండేళ్ళు బాబు, ఒంగోలు పేర్నమెట్ట వాళ్ళది. గాలిపటం ఎగరేస్తుంటే కరెంటు తీగ తగిలి స్ట్రక్ అవుతే చిన్న బాబు కడ్డీ పెట్టి లాగితే అది కరెంట్ షాక్ కొట్టి కుడి చేయి మొత్తం పోయింది. అది తెలుసుకున్న మనము పద్నాలుగో తారీఖు మాకు తెలిసిన విషయం. వీళ్ళు ఇమీడియట్గా ఇక్కడ కష్టం బతకడం, చెన్నై తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ గారు చెప్పారు ఒంగోలులో. చెప్తే చెన్నై తీసుకెళ్తే పదిహేను నుంచి పద్దెనిమిది లక్షలు అయింది అబ్బాయి ఖర్చు అని చెప్పారు. ఒక రోజులో లక్ష రూపాయలు తీసుకున్నారు అక్కడ. ఇంకా చీరాల్లో అనితా హాస్పిటల్ బాలాజీ గారని మంచి సర్జను, ఆయన్ని అడిగాము, ఇట్లా ఇట్లా ఉంది సార్, ఇట్లా కేసు, ఇట్లా ఏం సార్ అంటే, ముందు మీరు తీసుకునండి నేను చూసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు, అతి తక్కువలో ఎంత ఖర్చు అయితే అంత మాక్సిమం హెల్ప్ చేసి చేద్దాము అని చెప్పాను. సార్ చెప్పారు డాక్టర్ గారు, చేద్దాం హెల్ప్ చేద్దాము, ఇబ్బంది ఏం లేదు, ముందు తీసుకున్నాను. చెన్నై నుంచి తీసుకుని వచ్చారు ఆ పద్నాలుగో తారీఖే. ఇంకా అక్కడ పద్దెనిమిది లక్షలు అవడం కంటే ఇక్కడ డాక్టర్ గారు ఒకటే అన్నారు, ఏమన్నారంటే డబ్బులు కాదు ముందు సర్జరీ చేస్తాను, డబ్బులు తర్వాత ఇవ్వచ్చు, ముందు తీసుకోలేదు డబ్బులు కూడా. చాలా హెల్ప్ చేశారు డాక్టర్ గారు, దేవుడితో సమానం, ఎందుకంటే లైవ్ లో చూసాం కాబట్టి. ఇంకా ఇంకోటి ఏంటంటే ఈ కేసు చూసి ఎట్లయినా వీళ్ళకి హెల్ప్ చేయాలి. రోజు రోజు ప్రతి నెల ఒక పదివేలు అమ్మాయికి జీతం, వాళ్ళ ఆయనకు ఒక పదివేలు వచ్చే జీతం. అట్లాంటి వాళ్ళు ఇంత ఖర్చు అయిద్దంటే పెట్టుకోలేరు. కాబట్టి మనం ఏంటంటే మేఘనా మెడికల్స్ మాది చీరాల, అయితే ఇంకా హెల్ప్ చేద్దాం ఎలా అయినా సరే అని చెప్పి నా ఫ్రెండ్స్ ఉన్నారు ఒక రెండు వందలు మూడు వందల మంది, అందరికి వాట్సాప్ పెట్టాను, ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా కొట్టండి అని. ఈ ఫోటో పెట్టి బాబుది అడిగాను, అందరు కూడా మాక్సిమం ఒక రెండు వందలు మూడు వందల మందికి నేను పెట్టాను. మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ అందరు కొట్టారు ఐదు వందలు. కొంతమంది ఐదు వందలు చెప్తే వెయ్యి కొట్టారు, పదిహేను వందలు కొట్టారు. మొత్తం కలిపి లక్ష ఎనభై మూడు వేలు అయింది. ఇంకో పదిహేడు వేలు కలిపి రెండు లక్షలుగా కలిపి ఇది చేసి ఆ పైకి హెల్ప్ చేసాము, చేయటం జరిగింది. నాది ఒకటే కోరిక ఏంటి అంటే, ఇట్లాంటి నిజంగానే ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయాలి. కాకపోతే వంద కోట్లు ఉంటే సరిపోదు ఆస్తి, ఐదు వందలు ఇచ్చినా మనం బిర్యానీ తిన్నంత. అట్లాంటిది పది మందికి ఇస్తే ఐదు వేలు అయింది. ఒకళ్ళే ఐదు వేలు ఇచ్చి పదివేలు ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. డబ్బు ఆస్తి ఉంటే సరిపోదు, హెల్ప్ కూడా చేయాలి. అది చేస్తేనే దేవుడు మనకి చల్లగా చూస్తారని నేను అనుకుంటున్నాను.